ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనస్సుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. ఇహమందు పరమందు గొప్ప దీవెనలు పరలోకపు ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరించునుగాక. దేవుని పరిచర్య అనగా ఎంతో భారభరితమైనది కనుక అనుదినము యేసుక్రీస్తు బంగారు మాట వింటూ ఆత్మీయంగా బలపడుతున్న సహోదరి సహోదరులారా, ప్రతి నెల ఈ పరిచర్య కొరకు దేవుడు మిమ్మును ప్రేరేపించిన కానుకను పంపించి ఈ పరిచర్యను బలపరచండి. తద్వారా పరలోకమందు ప్రభువైన దేవుడు మీ ప్రతిఫలాన్ని అధికము చేస్తాడు. దేవుడన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. కాబట్టి దేవుని యొక్క పరిచర్య విషయము, పరిచర్య నిమిత్తము మీరు విత్తనము విత్తినప్పుడు అది తప్పకుండా ప్రభువు యొక్క సన్నిధిలో ఫలిస్తుంది. సువార్త విస్తృతముగా జరుగుతుంది. అంత మాత్రమే కాదు గాని లోకములో నశించిపోతున్న ఆత్మలు కోట్ల కొలదిగా ఉన్నాయి. నరకానికి వెళ్తూ ఉన్నారు చాలామంది. ప్రతి ఆత్మ రక్షించబడాలని మీ అనుదిన ప్రార్థనలో ఆసక్తిగా ప్రార్థన చేయండి. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. And she shall bring forth a son. ఆమె ఒక కుమారుణ్ణి కనును. And thou shalt call his name Jesus, for he shall save his people from their sins. ఆయనే వారి పాపముల నుండి వారిని రక్షించును. దేవునికి స్తోత్రం. దేవుడు మీ పాపముల నుండి మిమ్మల్ని రక్షించునుగాక. మనందరి పాపముల నుండి ప్రభు మనల్ని రక్షించునుగాక. క్రీస్తే లేకుంటే మనిషికి రక్షణ లేదు.
పాపం ఏం చేస్తుందంటే మనిషిని మరణానికి అప్పగిస్తుంది, ఆ తర్వాత నరకానికి అప్పగిస్తుంది. అయితే భూమి మీద పాపం చేయని వారుంటే పరలోకానికి వెళ్తారు కదా, పుణ్యాత్ములు పరలోకానికి వెళ్తారు కదా అని మనము అనుకోవచ్చు. నిజమే, పాపము చేయకపోతే మనిషి పరలోకానికి వెళ్తాడు. కానీ పాపము చెయ్యని వారు ఎవరు? వాక్యం చెప్తోంది, బైబిల్ అంటోంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. అందరూ ఏదో ఒక విధముగా పాపము చేసి దేవుడు అనుగ్రహించు కృపను పోగొట్టుకుంటున్నారు అని వాక్యము సెలవిస్తుంది. ఆది కాండము నుండి చూసినా మనము ఏ గ్రంథము చదివినా అనేక మంది దేవుడి మాటను లెక్క చేయక పాపము చేస్తూ, పాపములో పడుతూ, ఆ పాపము ద్వారా మూల్యములు చెల్లిస్తూనే వస్తూ ఉన్నారు ఆది కాండము నుండి కూడా. మరి ఆ రోజుల్లోనే అది అలా ఉంటే మరి ఈ రోజుల్లో ఇంకా అది ఎలా ఉంటుంది? ఆ రోజుల్లో మాటిస్తే మాట మీద నిలబడేవారు. ఈ రోజుల్లో నోటు రాసినా కూడా మాట మీద నిలబడడం లేదు. ఈ రోజుల్లో ఆ రిజిస్ట్రేషన్లకు కూడా మరి మనుషులు నిలబడ్డం లేదు. ఎంత పక్కాగా అన్నీ ఉన్నా కూడా ఇది నాదంటే ఇది నీది, ఇది నీదంటే ఇది నాది అన్నట్టుగా మరి ఆశబోతు మనుషులుగా ఉన్నారు. పాపాత్ములుగా, అక్రమదారులుగా, ఆక్రమించుకుని వారుగా ఉంటూ ఉన్నారు. అయితే ఒక్క విషయం, ఈ ఆక్రమించుకోవడము, ఈ లాక్కోవడము, ఈ మాట తప్పడంలోనేనా? ఎన్నెన్ని విషయాలలో ఎన్నెన్ని విషయాలలో మనిషి పాపం చేస్తున్నాడో మీ అందరికీ మరి చెప్పనవసరం లేదు. మనిషి కంటి చూపు ద్వారా పాపం చేస్తుంటాడు. మనిషి తలంపుల ద్వారా పాపం చేస్తాడు. మనిషి దేహము ద్వారా పాపం చేస్తాడు. మనిషి ఊహల ద్వారా, తలంపుల ద్వారా, దేహము ద్వారా, మాట తప్పడం ద్వారా, దూషించడము ద్వారా, అబద్ధములాడడము ద్వారా, కోపగించుకోవడము ద్వారా మనిషి పాపం చేస్తున్నాడు. ధనాపేక్ష, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, వీటన్నిటి వలన మనిషి పాపం చేస్తున్నాడు. మరి ఆ పాపం ఊరుకుంటుందా? అది ఊరుకోదండి. ఖచ్చితంగా పాపం అనేది జీతమిస్తుంది, మనిషికి జీతమిస్తుంది. ఏమిటి ఆ జీతము? మరణము అనే జీతము. పాపములన వచ్చు జీతము మరణము. ఆ మరణానికి అది మనల్ని అప్పగిస్తుంది. అయితే మనం మరణించడం దేవుడికి ఇష్టము కానే కాదు. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా తన బిడ్డ మరణిస్తున్నాడు, మరణిస్తుంది అంటే తట్టుకోవడమో వీలు పడదు. అయితే మనిషికే అలాంటి అంత ప్రేమ ఉంటే దేవాతి దేవుడు, జీవము కలిగిన దేవుడు నిన్ను తన స్వహస్తాలతో చేసుకొని నాసికారంధ్రములలో జీవాత్మను జీవాయువును ఊదిన దేవుడు తట్టుకోగలడా? మనిషేమో పాపం చేస్తున్నాడు, మారడం లేదు. తట్టుకోలేకనే ప్రభువైన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీదికి దిగి వచ్చాడు. ఎందుకోసం వచ్చాడు? తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుట కొరకే ప్రభువు ఈ లోకానికి దిగి వచ్చాడని మరి వాక్యం చెప్తోంది. దేవుడికి స్తోత్రము కలుగునుగాక. వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కాబట్టి ఆయనకి ఒక పేరు పెట్టాలి. ఆ పేరేమిటి? యేసు. యేసు అను పేరునకు అర్థం ఏమిటి? రక్షకుడు. యేసు అను పేరునకు అర్థము రక్షకుడు. ఆయన నిజంగా నా రక్షకుడు. ఆయన నిజంగా నీ రక్షకుడు. ఆయన నిజంగా ఈ ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చిన రక్షకుడు. దేని నుండి? పాపము నుండి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. లూకా సువార్త రెండు పదకొండులో రాయబడి ఉంది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దేవునికి మహిమ కలుగునుగాక. రెండు వేల సంవత్సరాల క్రితము నీ కొరకు నా కొరకు దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టాడు. ఏ రక్షణ లేదని మీలో చాలామంది అనుకుంటున్నారు. ఇంకా చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అప్పులు పాలయ్యామని, ఆర్థికంగా చితికిపోయామని, అవమానించబడ్డామని, నిందించబడ్డామని, గాయపరచబడ్డామని, గేలి చేయబడ్డామని, తక్కువ చేయబడ్డామని ఆత్మహత్యలకు ప్రేరేపించబడుతున్నారు చాలామంది. దేవుని బిడ్డలారా, నువ్వెంత కృంగిపోయినా, నువ్వెంత పడిపోయినా, నువ్వెంత ఇప్పుడు ప్రయాసపడుతూ ఉన్నా ఏం భయపడవద్దు. నీ రక్షకుడు నీకున్నాడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితము నిన్ను రక్షించడానికే ఈ లోకానికి వచ్చాడు. ఆయన తప్పక నిన్ను రక్షిస్తాడు. ఆయన తప్పక నీ కుటుంబాన్ని రక్షిస్తాడు. కాబట్టి నీకెవరూ లేరు అని నీవు అనుకోవద్దు. తప్పక దేవుడు నీకు ఉన్నాడు. అయితే పాపుల్ని కదా రక్షించడానికి వచ్చాడు. అయితే మనందరం పాపులమే గనుక ఒక విషయాన్ని మనము గమనించుకోవాలి. ఆయన రక్షించిన తర్వాత ఇక మరలా పాపిగా మనము జీవించనే జీవించకూడదు. ఆయన ఒక్కసారిగా మన పాపాలన్నీ కడిగి వేస్తాడు, తుడిచివేస్తాడు, కొట్టివేస్తాడు. కానీ ఆయన క్షమించిన తరువాత, పాపాలు కడిగిన తరువాత ఇంకెన్నడూ మరల పాపంలో పడకుండా చూసుకోవాలి. మొదటిసారి క్షమించడము, నీ పాపాలు కడిగి వేయడము దేవుని వంతు. ఆయనిచ్చిన రక్షణను, ఆయనిచ్చిన ఆ కృపను కొనసాగించడము నీ వంతు, నీ బాధ్యత.
దేవుడు నీ మీదున్న ప్రతి పాప భారాన్ని తీసేసిన తరువాత తేలికైన నువ్వు ఎంత నీతిగా జీవించాలి, ఎంత నిజాయితీగా జీవించాలి, ఎంత పరిశుద్ధంగా జీవించాలి. అలాగును జీవిస్తూ ప్రభు చిత్తాన్ని నెరవేర్చు. అది నీకెంతో మేలు చేస్తుంది, నీకు పరలోకంలో ఆశ్రయాన్ని కలిగిస్తుంది. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం వింటున్న బిడ్డలలో నాయనా తెలిసి తెలియక ఏదైనా పాపము గాని చేసిన వారు ఉంటే తండ్రి క్షమించు, మన్నించు ప్రభువా. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. మేమందరము పాపులమే. అయ్యా, మాకొచ్చే ఆ పాపపు శిక్ష నుండి తప్పక మీరు మమ్మల్ని మన్నించి క్షమించి మీ రక్షణ మాకు కలుగుజేయమని తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకుని మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ ప్రార్థనంతయు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మేమెవరము లేనివారము కాదు నాయనా, నీవు మాకున్నావు. అందును బట్టి మీకు స్తోత్రాలు.